హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ramramesh education news channel. So ఈరోజు వచ్చేసిందే మనం సైకాలజీకి సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు పార్ట్ ఏ అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించిన మోడల్ పేపర్ మనం ఈరోజు చూస్తున్నామండి. సో ఈరోజు థర్టీ బిట్స్ మాత్రమే చూద్దాము. సో చాలామందికి ఇష్టమైతే కంటిన్యూ చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పిల్లల పెంపక శైలిలో బాగా విజయవంతమైన శైలి ఏది అనేసి అడగడం జరిగింది. సో ఇక్కడ మనకి సాధికారక శైలి అనేది కరెక్ట్ అండి. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి వికాస సూత్రాలకు సంబంధించి తప్పుగా రాయబడింది ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, కరెక్టే. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అండి. సో ఖచ్చితంగా వికాసంలో అనేది వైయక్తిక భేదాలు ఉంటాయి. సో ఇది తప్పుగా రాయబడింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి third question, wrongly written statement among the following with the regard to sensory motor stage. So తెలుగులో చూసుకున్నట్టయితే క్రింది వాటిలో ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా రాయబడింది ఏది అని అంటే, ఒక్క నిమిషం అండి, సెకండ్ దానికి నేను ఆన్సర్ తప్పు చెప్పానండి, ఒకసారి కరెక్షన్ చేసుకుందాము. సో సెకండ్ దానికి చూసుకున్నట్టయితే మనకి వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. ఈ వయసులో ఇతను ఈ ఇంత ఎత్తున్నాడు. సో ఇరవై ఏండ్లకి ఇతను ఇంత ఎత్తు ఎదగగలడు అంటే ఇంత హైట్ ఉంటాడు అని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడేమన్నాడు, ఎక్స్పెక్ట్ చేయలేము అన్నాడు. సో ఇది కరెక్ట్, ఇది రాంగ్ అండి, ఇది రాంగ్. ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఈ క్రింది వాటిలో ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా రాయబడింది ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇంద్రియ చాలక దశకు సంబంధించి మనకి ఈ దశలో శిశువు ప్రతిక్రియాజీవిగా ఉంటాడు. ఈ దశలో వస్తు స్థిర స్వభావం ఏర్పడుతుంది. ఈ దశలో పిల్లల అమూర్త ఆలోచన చేయగలుగుతారు. సో ఇంద్రియ చాలక దశలో పిల్లలు అమూర్త ఆలోచన చేయలేరు, ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకంత మైండ్ మెచ్యూరిటీ ఉండదు. సో ఇది కరెక్ట్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం మూడు నుంచి ఆరు సంవత్సరాల వయస్సులో పిల్లలు ఎదుర్కొనే సాంఘిక సంఘర్షణ ఏంటి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారము పిల్లలకి చొరవ మరియు అపరాధం, వాళ్ళకి ఏం పని చేయాలా ఏం పని చేయదు చేయకూడదు అనేది తెలియదండి. సో అందుకే చొరవ మరియు అపరాధం అనేది ఆన్సర్. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి నేను డైరెక్ట్గా ఆన్సర్లు ఎందుకు చెప్తున్నానంటే టైం వేస్ట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నానండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆర్మీ ఆల్ఫా పరీక్ష దీనికి ఉదాహరణ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వైయక్తిక ప్రజ్ఞా పరీక్ష, సామూహిక ప్రజ్ఞా పరీక్ష, నిష్పాదన పరీక్ష, అశాబ్దిక పరీక్ష. సో మనకు వచ్చేసింది ఆన్సరు సామూహిక ప్రజ్ఞ పరీక్ష. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ప్రజ్ఞకు సంబంధించిన ద్వికార సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ప్రజ్ఞకు సంబంధించిన ద్వికార సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు స్పియర్మ్యాన్ అండి, గుర్తుపెట్టుకోండి స్పియర్మ్యాన్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్లో గల ఉప పరీక్షల సంఖ్య ఏడో దానికండి. ఆన్సర్ చూసుకున్నట్టయితే మనకి ఎనిమిది ఉన్నాయండి. టెక్స్ట్ బుక్లో కూడా క్లియర్గా ఉండడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో రెండవ దశ వచ్చేయింది మనకి సన్నాహ దశ అండి. సన్నాహ కాదండి, సృజనాత్మక దశలో సృజనాత్మక దశలో రెండవ దశ, సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ చూసుకున్నట్టయితే మనకి గుప్త దశ. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది ఆలోచన గలవారు సమస్యకు అనేక బహుళ పరిష్కారాలు సూచించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఒక్క ప్రశ్నకి రకరకాలుగా ఆలోచించి సమాధానం చెప్పాలంటే వాళ్ళు ఖచ్చితంగా విభిన్న ఆలోచన అయితే కలిగి ఉండాలి. మూర్త ఆలోచన కలిగి ఉంటే ఓకే, లోపల ఆలోచించుకుంటారు. సమైక్య ఆలోచన కలిగి ఉంటే ఆ విషయం పట్ల మాత్రమే ఆలోచించగలరు. అదే విభిన్న ఆలోచనలు ఉంటే పరి పరి విధాలుగా ఆలోచించగలరు అన్నమాట. సో ఇది దానికి సంబంధించిన ఆన్సర్. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి టెన్త్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వాటిలో మూర్తిమత్వానికి సంబంధించిన ప్రక్షేపక పరీక్ష కానిది ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో టెన్త్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనకి మూర్తిమత్వ శోధిక అండి, థర్డ్ వన్ ఆన్సరు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి లెవెన్త్ వన్ అయాన్కి అయాన్కి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని తరగతి ఉపాధ్యాయునితో చివాట్లు తినాలని లేదు. అయాన్ యొక్క సంఘర్షణ ఏది అని అంటే చేయాలని లేదు, తిట్టించుకోవాలని లేదు. ఫర్ ఎగ్జాంపుల్ హోంవర్క్ చేయాలని లేదు, అలాగే తిట్టించుకోవాలని కూడా లేదు. కాబట్టి రెండింటిని వద్దు వద్దు అని అనుకుంటున్నాడు. కాబట్టి పరిహార పరిహార. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ట్వెల్త్ వన్ ట్వెల్త్ వన్ చూసుకున్నట్టయితే మనకి ఈ కింది పద్ధతిని చికిత్స పద్ధతి అని కూడా అంటారు. వ్యక్తి అధ్యయన పద్ధతిని చికిత్స పద్ధతి అని కూడా అంటారండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి థర్టీన్త్కి ఈ కింది వానిలో అభ్యసన లక్షణం గురించి సరికాని వాక్యం ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు ఇక్కడ థర్టీన్త్ క్వశ్చన్ సరికాని వాక్యము అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సరికాని వాక్యం వచ్చేసింది అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితము అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనము అభ్యాసన ఒక గమ్య నిర్దేశిత చర్య కాదు, అభ్యసన సంచిత స్వభావం కలిగి ఉంటుంది కాదు, అభ్యసన గతిశీలకమైనది. ఇక్కడ ఏమన్నాడు, సరికాని వాక్యం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితం అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇదే ఒక తప్పండి. ఎందుకంటే అభ్యసనం మనము ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలంటే మనం బుక్ తీసుకుంటున్నట్లే మనకి ఫస్ట్లోనే ఈ అభ్యాసనం తర్వాత మీరు ఈ విషయాలను నేర్చుకోగలరు అని చెప్పేసి ఇవ్వడం జరిగి ఉంటుంది. అంటే అదొక గమ్యాన్ని నిర్దేశిస్తుంది. దాని తర్వాత అభ్యసన సంచిత స్వభావం కలిగి ఉంటుంది, అందులోని విషయాలను మనం కూలంకుషంగా నేర్చుకోవడం జరుగుతుంది. అభ్యాసనం గతిశీలకమైనది, నువ్వు ఎంత మాత్రం నేర్చుకున్నావు అనేది మనం దాన్ని గణన చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి అభ్యాసన ప్రక్రియ, అభ్యాసన ఒక ప్రక్రియ కాదు, అదొక ఫలితము అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ అది కాదు, ఒక ప్రక్రియ కాదు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఫోర్టీన్త్, హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలంటే అక్కడ చోటు చేసుకున్న అభ్యసన బదలాయింపు రకం ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలంటే అక్కడ చోటు చేసుకోవాల్సిన బదలాయింపు చూసుకున్నట్టయితే మనకి అనుకూల బదలాయింప, ప్రతికూల బదలాయింప, శూన్య బదలాయింప, ద్వి ద్విపార్శ్వ బదలాయింప. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి హిందీ బాగా వచ్చేతను అక్కడ సంస్కృతం నేర్చుకోవాలనుకోండి, హిందీ సంస్కృతము రెండు దగ్గర పోలికను కలిగి ఉంటాయండి. సో దానికి అనుకూలం ఉంటే సరిపోతుంది, ప్రతికూలం ఉంటే చేసుకోలేడు.
ఫర్ ఎగ్జాంపుల్ నాకు తెలుగు వస్తుంది, సారీ నాకు హిందీ వస్తుంది, సంస్కృతము రెండు దగ్గర దగ్గర పోలికుంటాయి కాబట్టి నా అనుకూల అనుకూలంగా ఉంటే నేను దాన్ని నేర్చుకునేగలను, ఎందుకంటే రెండు ఒకటే కాబట్టి. ప్రతికూలం ఉంటే దాన్ని మనం నేర్చుకోలేము, ఎందుకంటే మనకి అది ఆపోజిట్ అయిపోతుంది. దాని తర్వాత చూసుకుంటే శూన్యము, ఏమీ ఉండదు. ద్విపార్శ్వ అంటే రెండు రెండు విధాలుగా ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఫిఫ్టీన్త్ క్వశ్చన్, విన్సీ ఒక అర్థరహిత పదాల జాబితాను ఇరవై ప్రయత్నాల్లో చదివి నేర్చుకున్నాను. ఒక వారం తర్వాత అదే జాబితాను తిరిగి నేర్చుకోవాల్సి వచ్చింది. ఈసారి విన్సీ పదమూడు ప్రయత్నాల్లో ఆ పని చేయగలిగింది. ఇప్పుడు విన్సీ పొదుపు గణన ఎంత అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ముప్పై ఐదు అండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే సిక్స్టీన్త్ క్వశ్చన్, ఆన్ మెమొరీ గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆప్షన్లు చూడండి. ఆప్షన్లు చూసుకున్నట్టయితే మనకి ఆన్ మెమొరీ గ్రంథాన్ని Ebbinghaus, Bartlett, Freud, Galton. So on memory గ్రంథాన్ని అందరికీ తెలుసా అండి, ఎబ్బింగ్హాస్ రాయడం జరిగింది. నెక్స్ట్ పావ్లో ప్రయోగాల్లో ఆహారం అనేది నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ప్రతిస్పందన. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పావ్లో విషయంలో అది ఒక ఉద్దీపన అండి. ఏం ఉద్దీపన అంటే వా ఆయన పెట్టుకున్న టార్గెట్కి అది రీచ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఆ టార్గెట్ పెట్టుకుని ఉంటాడు కాబట్టి దాన్ని నిర్నిబంధిత ఉద్దీపన అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎయిటీన్త్ క్వశ్చన్ అండి. ఎయిటీన్త్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనకి క్రింది వారిలో గెస్టల్ట్ వాది కాని వారు ఎవరు అని చెప్పేసి ఇవ్వడం జరిగినాడు. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే కోహ్లర్, కాఫ్కా, వర్తిమర్ వీళ్ళు ముగ్గురు కూడా గెస్టాల్ట్ వాదులే, ఈయన ఒక్కడే స్కిన్నర్ కానివాడండి. నెక్స్ట్ బట్ కానీ మనకి కరెక్టేలేండి. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే నైన్టీన్త్ మనకి ఆకృతి ఆకృతి క్షేత్ర సంబంధం దీనికి సంబంధించింది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసింది మనకి ఆకృతి క్షేత్ర సిద్ధాంతానికి సంబంధించి దేనికి సంబంధించిందంటే అది ప్రత్యక్షానికి సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ లోపల ఉన్న వ్యక్తి బయటికి కనపడతాడు, బయట ఉన్న వ్యక్తికి లోపల వ్యక్తి కనపడ్డు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ ఎయిత్ క్వశ్చన్. నేను ఇంత టైం తీసుకుంటున్నాను ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇంత టైం తీసుకుంటాను ఇది. ఓకే, క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి సంబంధించింది ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి జ్ఞానాత్మక రంగానికి విశ్లేషణ, మూల్యాంకనము, వినియోగం, అనుకరణ. జ్ఞానాత్మక రంగంలో ఏమేమి ఉంటాయి? జ్ఞానం, అవగాహన, వినియోగం, జ్ఞానాత్మక రంగానికి సంబంధించి ఎస్ ఇక్కడ చూసుకొని క్లారిటీగా చదవండి క్వశ్చన్. సంబంధించనిది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సంబంధించినది కాదు, సంబంధించనిది. జ్ఞానం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో లేనిది ఏది? అనుకరణ ఒకటే లేదు ఇక్కడ, ఇది ఒకటి మాత్రమే లేదు. అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. అది క్వశ్చన్ మనం తప్పుగా చదువుకున్నామంటే మార్క్ వెళ్ళిపోతుంది అక్కడ. డిస్లెక్సియా గలవారు ఈ విషయంలో ఇబ్బందులు పడతారు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి డిస్లెక్సియా, లెక్స్ అంటే చదవడము, లెర్నింగ్, చదవడంలో ఇబ్బంది, మనం అలా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది మనకి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ సెకండ్ క్వశ్చన్, ప్రాజెక్ట్ పద్ధతిలో మొదటి సోపానం ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మొదటి సోపానము పరిస్థితులను కల్పించడమేనండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంత టైం అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, దీనికి ఇంత టైం అయిపోయింది, అందుకే దీన్ని తొందరగా కంప్లీట్ చేస్తాను. నెక్స్ట్ క్రింది వానిలో ఇన్పుట్ పరికరం కానిది అనేది ఏది అని చెప్పేసి అడగడం జరిగింది. ఇన్పుట్ అంటే కంప్యూటర్కి సంబంధించి scanner, keyboard, touch pad, printer. So input ఇది పరి ప్రింటర్ అనేది అవుట్పుట్ కిందకు వస్తుందండి. సో ఇక్కడ మనం ఆన్సర్ చూసుకున్నట్టయితే ట్వంటీ త్రీకి సంబంధించి ఫోర్త్ క్వశ్చన్ అండి, ఇది అవుట్పుట్ కిందకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ విషయం అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే వన్ కిలోబైట్ దీనికి సం దీనికి సమానం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో వన్ కిలోబైట్ అంటే one one zero two four bytes అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఎం ఎంఓఓసిని విస్తరణ రూపంలో అడిగాడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దానికి మెస్యూ ఓపెన్ ఆన్లైన్ కోర్స్ అనేది ఉందండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, అదే దాని ఆన్సరు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సిక్స్త్ చూసుకున్నట్టయితే మనకి ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారము ఎలిమెంటరీ విద్య అనగా. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎలిమెంటరీ విద్య అని అంటే ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకే అండి. ఇది రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారము. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే మనకి ఎన్పిఈ ట్వంటీ ట్వంటీ ప్రకారం ఉపాధ్యాయ విద్యను బోధించే సంస్థలు ఈ క్రింది సంవత్సరం నాటికి బహుళ విషయ విద్యా సంస్థలుగా మారాలి అని చెప్పి చెప్పడం జరిగింది రెండు వేల ముప్పై నాటికండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి జగనన్న అమ్మబడి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే సంబంధిత విద్యా విద్యార్థి అర్హత కనీసం ఎంత ఉండాలంటే వాళ్ళు అప్పుడు చెప్పింది మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగిందండి. Next directors directive counselling was introduced by. So ఇక్కడ నిర్దేశన మంత్రాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో విలియమ్సన్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి లాస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి కానిది ఏది అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. థర్టీ ఎయిత్. సో మనకు వచ్చేసింది ఉపన్యాస పద్ధతి, అన్వేషణ పద్ధతి, చారిత్రాత్మక పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. సో దీనికి సంబంధించి వచ్చేసింది అన్వేషణ పద్ధతి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఇది దీనికి సంబంధించిన ఈ సైకాలజీ బిట్స్ అండి, ప్రీవియస్ బిట్స్ ఇవి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఒక బిట్ వచ్చినా ఒక మార్క్ వచ్చినట్టే కదండి. సో నైట్కి దీనికి సంబంధించిన ఒక రెండు మూడు వీడియోలు ఒకేటా ఒక రెండు మూడు పేపర్లు అంటే రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తొంభై బిట్లని ఓ థర్టీ మినిట్స్ లోపల కంప్లీట్ చేయడానికి నేను ఆన్సర్ విత్ ఆన్సర్లతో సహా రెడీ చేసి పెట్టుకుంటా. ఓన్లీ సైకాలజీ మాత్రము. ఆ తర్వాత మిగిలితే టైము ఇంగ్లీషు మ్యాథ్స్ చూద్దామండి. So thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.